Start my recipe. Hi, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. Welcome to my channel start my రెసిపీకి స్వాగతం. ఈరోజు నేను మామిడికాయ రాజ్మా చేసుకోబోతున్నాను. మామిడికాయ రాజ్మా కావాల్సినవి మామిడికాయ, సాల్ట్, కొత్తిమీర, టమోటో, రాజ్మా, ఉల్లిపాయ, జీలకర్ర పౌడరు, ధనియా పౌడరు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్. స్టవ్ ఆన్ చేసుకున్నాను. బాండ్లీ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు వేసుకున్నాను. ఉల్లిపాయలు వేసాం కదా, ఉల్లిపాయలు వేసాం కదా, అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా కలుపుకున్నాము. ఉల్లిపాయలు పచ్చివాసన లేకుండాంత వరకు ఫ్రై చేసుకున్నాము. ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయి కదా, ఇప్పుడు ఇందులోనే మామిడికాయ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. మామిడికాయ ముక్కలు ఒకసారి కలుపుకున్నాము. 2 టమాటాలు తీసుకున్నాను, సన్నగా కట్ చేసుకున్నాను టమాటా ముక్కలు. ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా పసుపు వేసుకున్నాము. పసుపు వేసుకున్నాం కదా, బాగా కలుపుకున్నాము. మూత పెట్టుకొని టమాటా ముక్కలు, మామిడికాయ ముక్కలు మెత్తబడేదాకా ఉడికించుకున్నాము. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. మామిడికాయ, టమోటా, ఉల్లిపాయ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులో మనం మసాలాలు వేసుకుందాము. ఒక స్పూన్ కారం, కొద్దిగా జీలకర్ర పౌడరు, వేయించుకొని జీలకర్ర పౌడరు వేయించుకొని పౌడర్ చేసుకున్నాను. హాఫ్ స్పూన్, టీ స్పూన్ ధనియా పౌడరు, తగినంత సాల్ట్. ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాము. మూత తీసి చూద్దాము.
రాజ్మా గింజలను, రాజ్మా నేను 5-6 గంటల సేపు నానబెట్టుకున్నాను. 4 విజిల్స్ వచ్చేదాకా కుక్కర్లో ఉడికించుకున్నాను. చూడండి, బాగా మెత్తగా ఉడికినాయి. చూడండి, చాలా మెత్తగా ఉడికినాయి బాగా. ఇప్పుడు మనము మూత తీసి ఇందులో వేసేద్దాము రాజ్మాను. ఈ రాజ్మా చపాతీలేకి, రైస్ లేకి చాలా బాగుంటుంది. ఒకసారి కలుపుకుందాము. కొద్దిగా వాటర్ వేద్దాము. ఈ మసాలాలన్నీ రాజ్మాకు పట్టేలాగా మూత పెట్టి ఉడికించుకుందాము. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము ఉడికిందో లేదో. చాలా బాగా ఉడికిపోయింది. మామిడికాయ వేయడం వల్ల టేస్ట్ కూడా బాగుంటుంది, పుల్ల పుల్లగా. చూడండి, బాగా ఉడికిపోయింది. రాజ్మా అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో మనం కొద్దిగా కొత్తిమీర వేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. మామిడికాయతో చేసిన రాజ్మా చాలా బాగా వచ్చింది. అలాగే మీకు ఈ మామిడికాయతో చేసిన రాజ్మా నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి.